భవిష్యత్ తరాలకు మన పండుగల ప్రాముఖ్యతను తెలియజేయాల్సిన అవసరం అందరిపైనా ఉందని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. స్వర్ణభారతి ట్రస్ట్ హైదరాబాద్ చాప్టర్ ఆధ్వర్యంలో జరిగిన సంక్రాంతి సంబురాల్లో నటుడు బ్రహ్మానందంతో కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రైతుల పండుగ అయిన సంక్రాంతిని కుటుంబ సభ్యులతో జరుపుకోవాలన్నారు. ప్రస్తుతం కుటుంబ వ్యవస్థ తగ్గిపోతుందని దానిని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. సమాజంలో సానుకూల దృక్పథం పెరగాలని యువత వివేకానందుడు స్ఫూర్తితో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. పండుగలంటేనే ఆత్మీయులను పలకరించే వేడుకని, కుటుంబంతో కలిసి భోజనం చేయడమే గొప్ప ఐశ్వర్యమని బ్రహ్మానందం అన్నారు. స్వర్ణభారతి ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన సంక్రాంతి సంబురాల్లో హరిదాసుల కథలు, గంగిరెద్దుల విన్యాసాలు ఆకట్టుకున్నాయి.
పండగ అంటే ఆనందం, పండగ అంటే కలయిక, పండగ అంటే సమైక్యత, పండగ అంటే పక్కన వాళ్ళతో పంచుకోవడం, పండగ అంటే సేవా కార్యక్రమం చేయడం. Share and care is the core of Indian philosophy అనే విషయం మనకు తెలుసు. వసుదైక కుటుంబకం అనే సిద్ధాంతం మంది. పంట ఇంటికి వస్తుంది, పంట వస్తే ఒక తృప్తి వస్తుంది, మన ఆకలి తీరుస్తుంది, మనకి మంచి ఫలాలు వస్తాయి, మంచి పుష్పాలు వస్తాయి, అన్నీ మంచిగా పచ్చదనంతో ఉంటుంది సంక్రాంతి అంతా. అందుకని పండగ కాలం చాలా ప్రత్యేకమైంది. మనం చేసుకోవడమే కాకుండా మనకు పశు ఆధారితమైన సమాజంలో ఉన్నాం కాబట్టి పశువులకు కూడా చీమకు చక్కెర పెట్టి, పాముకు పాలు పోసి, చెట్టుకు బొట్టు పెట్టి, పశువుకు దండం పెట్టే పవిత్రమైన జాతి మనది.
నీ వయస్సు ఇలాంటి మంచి సమయాలకి, ఇలాంటి అందరం కలిసి ఆనందంగా పంచుకునేటువంటి ఐశ్వర్యవంతమైనటువంటి క్షణాలు, నిమిషాలు, గంటలు కలిస్తే, అదంతా కలిపితే ఎంతో, అది నీ నిజమైన వయస్సు అని చెప్పాడు. అటువంటి ఆయుష్ పెంచడానికి ఇదిగో సంక్రాంతి పండుగ రోజు ఊళ్ళకెళ్ళండి. జననీ జన్మభూమి ఇచ్చ స్వర్గాదపి గరీయసి అంటాడు. స్వర్గం కంటే గొప్పది. మూలాలకు వెళ్ళాలి.